Kosigi prohibition and excise C I Bhargav Reddy గారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కోసిగి మండలంకు సంబంధించిన ఒక మద్యం షాపును ఈడిగా ఉపకులానికి కేటాయించడం జరిగిందని అని తెలిపారు. ఈడిగా ఉపకులానికి సంబంధించిన వారు తహసీల్దార్ వారి దగ్గర నుండి కుల ధృవీకరణ పత్రము తీసుకుని ఆన్లైన్లో మద్యం షాపు దుకాణంకు అప్లై చేసుకోవాలని తెలియజేశారు. దరఖాస్తుకు చివరి తేదీ ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు అని తెలిపారు.
కర్నూలు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున రాష్ట్రం మొత్తం మీద గీత కులాలకు సంబంధించి మద్యం దుకాణాలను ఆల్రెడీ రిజర్వ్ చేయడం జరిగింది. కొన్ని క్యాస్ట్ల వారికి, గీత కులాలకు ముఖ్యంగా మద్యం దుకాణాలను వాళ్లకు ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇవ్వ ఇవ్వవలసి ఉన్నదనేసి మనకు మద్యం షాపులు టెండర్లు ఇచ్చేటప్పుడే కొన్నిటిని పక్కన పెట్టడం జరిగింది. వాటిని జిల్లా పరంగా విభజిస్తూ కర్నూలు జిల్లాకు మాత్రము ఒక పది షాపులను కేటాయించడం జరిగింది. ఆ పది షాపుల్లో గౌడు, గౌడ మరియు ఈడిగ ఈ మూడు కులాలకు కేటగిరీ ప్రకారంగా ఇవ్వటం జరిగింది. ఆ పరంగా మన కర్నూలు జిల్లా Kosigi prohibition and excise station పరిధిలో ఈడిగ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా కోసిగి మండలంలో ఒక మద్యం దుకాణాన్ని రిజర్వ్ చేయడం జరిగింది. వాళ్ళు సబ్ క్యాస్ట్ అనేటటువంటిది ఈడిగా అని ఎంఆర్ఓ గారి చేత సర్టిఫై చేసి ఉన్నట్లయితే కుల ధృవీకరణ పత్రము ఆ దాన్ని బేస్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దానికి దరఖాస్తు రుసుము రెండు లక్షలుగా ఉంటుంది. ఓవరాల్గా లైసెన్స్ ఫీజు మామూలు జనరల్గా ఇచ్చిన నోటిఫికేషన్లో ఎంతైతే ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ లైసెన్స్ ఫీజు, అంటే కోసిగికి సంబంధించి అరవై ఐదు లక్షలు ఉండేది, దాంట్లో సగం లైసెన్స్ ఫీజుని కట్టవలసి ఉంటుంది. దీనికి దరఖాస్తులు ఆల్రెడీ నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. చివరి తేదీ ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు మా దగ్గరకు వస్తే వారికి మేము హెల్ప్ చేయడానికి సుముఖంగా ఉన్నాము. ఈ ఆ దరఖాస్తులు ఐదుతో ముగిస్తే ఆరు ఒక రోజు గ్యాప్ ఉంటుంది. ఏడవ తారీఖున మళ్ళీ కూడా అక్కడ ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు ఆ వాళ్ళకి టోకన్ సిస్టమ్ మాదిరిగానే పెట్టి లాటరీ డిప్ ద్వారా అలాట్ చేయడం జరుగుతుంది. అలా ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూ అయ్యి తర్వాత వాళ్ళు ఏడో తారీఖున ఆ లైసెన్స్ ఫీజులో వాళ్ళకు కూడా సేమ్ ఆరు ఆరు కంతులు, సంవత్సరానికి ఆరు కంతులుగా ఇవ్వడం జరిగింది. ఇది రెండు సంవత్సరాల పీరియడ్ వరకు, అంటే ఈ మిగతా మద్యం షాపుల దాకానే వాటికి కూడా మనకు టైమింగ్ అదే సమయం వరకు ఇచ్చారు. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరుకి ఆ లైసెన్స్ పీరియడ్ ముగించడం జరుగుతుంది. ఇది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా, ముఖ్యంగా ఏ సబ్ క్యాస్ట్ సంబంధించి ఆ నోటిఫికేషన్లో షాప్ మెన్షన్ చేశారో ఆ సబ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తులే దాంట్లో దరఖాస్తు చేసుకోవాలి, వేరే వాళ్ళకి అవకాశం లేదు. ఆ మరి ఈ కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే క్యాస్ట్ ఇక్కడ నమోదు చేసుకుంటారో వాళ్ళు ఎవరు ఎక్కడైనా షాపు ఈడిగా అనేవాళ్ళు ఈడిగకు సంబంధించినటువంటి కేటగిరీ కింద ఒక కోసిగిలోనే కాకుండా ఇతర మన ఎక్కడ మెన్షన్ చేసింటే వాళ్ళకి అక్కడ అవకాశం ఉన్న షాపులకు వేసుకోవచ్చు. ఒక మొత్తం జిల్లా దాటి బయట వేసుకోవడానికి అయితే అవకాశం లేదు అని మా ఉన్నతాధికారులు తెలపడం జరిగింది. నా పేరు భార్గవ్ రెడ్డి, కోసిగి ఎక్సైజ్ సిఐ.